జనరల్గా మనం ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు లేదా పూజ మొదలుపెట్టినప్పుడు ముఖ్యంగా గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చదువుతూ ఉంటాం కదండి. పురోహితుడు చదువుతూనే ఉంటాడు, మనం కూడా చాలా వినయంగా నమస్కారం పెడుతూ ఉంటాం. ఎందుకంటే పూజ చేసేది మనం కనుక. కూర్చున్నప్పుడు ఆలోచనలు కూడా ఏటో ఏటో పోతూ ఉంటాయి, ఆయన ఏమో క్రతువు నడిపిస్తూ ఉంటాడు కదా. మనకి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు కదా. అలాగే ఒక ఆధ్యాత్మిక దృగ్విషయాన్ని మన చేత చేయించేవాడు కూడా గురువే. తల్లిదండ్రులు కూడాను మనకు ప్రథమ గురువులే. అంతెందుకండి, తెలియని విషయాన్ని ఎవరు చెప్పినా కూడాను ఆ విషయ జ్ఞానం మనకు వచ్చినంత వరకు, వచ్చేంత వరకు చెప్పిన వ్యక్తి గురువేగా. ఎందుకంటే ఒకసారి ఒక పెద్ద మఠాధిపతి ఒక మాట అన్నారు. అని అన్నారంటే, ఈ టెక్నాలజీ ఎక్స్ప్లోషన్లో కంప్యూటర్ నేర్చుకోవాల్సిన అవసరం నాకు కలిగింది. కాబట్టి 14 ఏళ్ల మనవణ్ణి నేను పిలిచి, నాన్న నాకు కొన్ని బేసిక్స్ చెప్పమంటే వాడు చెప్పాడు. నేను శిష్యుడిగా మారి వాడిని గురువుగా భావించి నేర్చుకున్నాను అని అన్నారండి. సరే, ఇదొక కాన్సెప్ట్. ఇంకోటి ఏంటంటే, కొన్ని కొన్ని మనం అలా చదివేస్తూ ఉంటాం. ఇదే ఇప్పుడు గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీని అంతరార్థం ఏంటి, ఎవరు చెప్పారు, ఏ సమయంలో చెప్పారు, ఎప్పుడు చెప్పారు, ఎవరెవరికి చెప్పారు, అసలు ఏం జరిగింది దీని వెనక అన్నది కనుక మనం తెలుసుకుని తర్వాత తరాలకు కూడా నువ్వు అందించినట్లయితే చాలా బాగుంటుందండి. లేకపోతే ఏమవుతుందంటే ఏదో క్రతువు చేసినట్టు అయిపోతూ ఉంటుంది అంతే, అంతకంటే ఏమీ ఉండదు. కాబట్టి దీని వెనక ఉన్న విషయాన్ని నేను ఈ మధ్య చదివాను కాబట్టి మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఇదేంటంటే, కౌత్సుడు అనే ఒక పేద పిల్లవాడు ఉన్నాడు. బ్రాహ్మడా కాదా అనేది పక్కన పెట్టండి. అతనిలోని ఆర్తిని గమనించి విద్యాధరుడు అనే గురువు ఆ కౌత్సుడు అనే పిల్లవాడిని చేరదీస్తాడు. అతనిలో ఉన్న ఆర్తిని గమనించి. ఇక్కడ మళ్ళీ ఒక్క నిమిషం ఆగుదాం. ఏంటంటే, శిష్యుడు సంసిద్ధతతో ఉండాలి కానీ గురువు వెతుక్కుంటూ వస్తాడు అన్నది.
అయితే చిన్న ఎడిషన్ ఏంటంటే, శిష్యుడు సంసిద్ధతతో ఉండకపోయినా ఒక ఆర్తితో ఉంటే చాలు, భగవంతుడే గురువును పంపించేస్తాడు ఆ పిల్లవాడి దగ్గరికి, ఆ వ్యక్తి దగ్గరికి. ఇక్కడ అదే జరిగిందండి. కౌత్సుడు యొక్క ఆర్తిని చూసి, భక్తిని చూసి విద్యాధరుడు అనే గురువు గారు ఏం చేశారంటే తన ఆశ్రమానికి ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పిస్తారు. అయితే ఒకసారి ఏమైందంటే ఈయన ఆశ్రమాన్ని వదిలి కొన్ని నెలల పాటు వెళ్ళవలసి వచ్చింది. ఈ విద్యాధరుడు అనే గురువు గారు వెళ్ళిపోతే ఆశ్రమాన్ని మటుకు ఈ శిష్యుడు అద్భుతంగా చూసుకున్నాడు. అద్భుతంగా చూసుకున్నాడు. తర్వాత మళ్ళీ గురువుగారు వచ్చేసారు, విద్యాధరుల వారు. ఇతని కోర్సు కూడా పూర్తి అయిపోయింది. కోర్సు ఎప్పుడైతే పూర్తయిందో తల్లిదండ్రులు ఈ పిల్లవాడిని తీసుకెళ్ళడానికి వచ్చేస్తే ఈ కౌత్సుడు ఏమన్నా అంటే, నేను గురువు గారిని వదిలి రాను, ఆశ్రమంలోనే ఉండిపోతాను కొంతకాలం. ఎంతకాలం అని చెప్పను కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండవలసిన అవసరం నాకుంది అని చెప్పేసి తల్లిదండ్రులు వెనక్కి పంపించిన తర్వాత గురువు గారు అడుగుతారు, నాన్న చదువు అయిన తర్వాత ఒక్క క్షణం ఉండకూడదు కదా నువ్వు, మరి ఇక్కడే ఉంటానని చెప్పేసి ఎందుకు మారం చేసావు, మారం ఎందుకు మొండిగా అన్నావు, మరి ఇంతకాలం నా దగ్గర ఉన్నావు కదా, తల్లిదండ్రులు కూడా అనుకుంటారు కదా వాళ్ళ దగ్గర ఉండాలని చెప్పేసి, వాళ్ళని ఎందుకు అలాగా నిర్దాక్షిణ్యంగా పంపించావు అంటే, ఇప్పుడు ఏమంటాడంటే గురువుగారు, మీరు కొద్ది రోజులు బయటికి వెళ్ళిన తర్వాత నాకు ఒక అవకాశం కలిగింది మీ జాతకం చూడటానికి, అలా మీ జాతకం చూశాను. కాబట్టి అతి త్వరలో అంటే సమీప భవిష్యత్తులో మీరు ఒక భయంకరమైన రోగంతో ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడినప్పుడు మీరు ఒంటరి వాళ్ళు అయిపోతారు. అటువంటప్పుడు నేను మిమ్మల్ని చూసుకోవాలన్న ఉద్దేశంతో మా తల్లిదండ్రులు పంపించేశాను. అంతేగాని మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సేవ చేయటానికి నాకేమీ అభ్యంతరం లేదు అనగానే గురువుగారు ఆశ్చర్యపోతాడు. గురుభక్తి ఇంత గొప్పగా ఉందా ఈ కౌత్సుల్లో అని చెప్పేసి అతను కూడాను మిన్నకుండిపోతాడు. ఎందుకంటే అతని కోరికను ఎందుకు తిరస్కరించాలని అనుకున్నట్టుగానే కొంతకాలానికి క్షయరోగం వచ్చింది. సరే, ఆ చికిత్స అది సరిగ్గా లేకపోవటంతో ఈ దాన ధర్మాలు అవి చేసేవాళ్ళు ఆ రోజుల్లో. అందువలన ఆ దాన ధర్మాల నిమిత్తం శిష్యుణ్ణి విద్యాధరుల వారు తీసుకెళ్ళిపోతారు కాశీకి అనమాట. అప్పటికే ఇతని పరిస్థితి శరీరం అంతా కుష్ఠరోగంతో ఉండిపోయేటప్పటికి ప్రజలు కూడాను బాగా అసహించుకుంటూ ఉంటారు. ఎక్కడ కూడాను బస ఏర్పాటుకి జరగట్లేదు. కానీ ఈ కౌత్సుడు అనే శిష్యుడు మటుకు గురువు గారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. అంటే గురువు గారిని ఎట్టి పరిస్థితుల్లో వదలలేదు.
ఎప్పుడైతే గురు సేవలో, గురు శుశ్రూషలో అంత నిమగ్నమై ఉన్నాడో, త్రిమూర్తులు ఒక పరీక్ష పెడదామని నిర్ణయించుకున్నారు. మొట్టమొదటిగా ఏం చేశాడంటే బ్రహ్మదేవుడు మారువేషంలో వెళ్ళి, ఏంటయ్యా నేనే దగ్గరగా నిలబడలేకపోతున్నాను, దుర్గంధం వస్తూ ఉంది అతని శరీరాన్ని నుంచి, నువ్వేమిటి అంత దగ్గరగా ఉండి సేవలు చేస్తున్నావు, వదిలేయచ్చు కదా అంటే వినడండి, వినడు. సరే కదా అని బ్రహ్మదేవుడు వెళ్ళిపోతాడు. తర్వాత విష్ణు వస్తాడు, వచ్చి ఇదే సలహా ఇస్తాడు. ఇదే సలహా ఇచ్చినా కూడా వినడు. తర్వాత పరమేశ్వరుడు వస్తాడు. పరమేశ్వరుడు వచ్చి, నీకేమన్నా సహాయం కావాలా అంటే, నాకేమొద్దు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వేదో అలా వచ్చి సహాయం కావాలి అంటే మరి నేను ఎలా అడుగుతాను, నువ్వెవరో నాకు తెలియకపోతే అంటే నేను పరమేశ్వరుడయ్యా అంటాడు. కానీ ఆయన అంటాడు, అసలు నేను రావడానికి కారణం ఒకటి చెప్తాను విను, ఎందుకే ఆయన్ని వదిలేస్తే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది, లేదా నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది కదా అని అంటే, సరే నువ్వు వచ్చావు కదా, నిన్ను ఒకటి అడుగుతాను, అది కనుక ఇచ్చినట్లయితే నేను వెళ్ళిపోతాను అని అంటే చెప్పు అని అంటాడు పరమేశ్వరుడు. ప్రతివాడు వచ్చి గురువును వదిలే, గురువును వదిలే, గురువును వదిలే అని చెప్పేసి ఓ సలహాలు ఇచ్చేస్తున్నారు. అటువంటి సలహాలు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళని నా దగ్గరగా రాకుండా కాపలా కాయవయ్యా నువ్వు, అందుకంటే ఏమొద్దని చెప్పేస్తాడు. దాంతో ఈ త్రిమూర్తులు ప్రత్యక్షమైపోతారు. ప్రత్యక్షమైపోయిన తర్వాత వాళ్ళు ముగ్గురు ఒకటే మాట అంటారు, నీకు మోక్షం ఇచ్చేస్తావా అని అంటారు. అప్పుడు ఈ కౌత్సుడు ఏమంటాడంటే, మీలో ఒక్కరు ప్రత్యక్షం కావడమే చాలా గగనం, కానీ మీరు ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. ఇలా ప్రత్యక్షం కావడానికి మూలం వచ్చేసి నా గురువే. కాబట్టి నా గురువే బ్రహ్మ, నా గురువే విష్ణువు, నా గురువే మహేశ్వరుడు అని చెప్తూ ఈ పద్యం చెప్తాడు కౌత్సుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో చెప్తాడు అనమాట గురువు గారి సమక్షంలో. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. అంటే మోక్షాన్ని కూడాను తిరస్కరించి నేను గురువు సేవలోనే ఉంటాను అని అన్నాడు. ఎందుకంటే మోక్షం ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు మోక్షం ఎటో ఇస్తారు, కానీ దానికి కారణభూతుడైన గురువుని కనుక సేవిస్తే గురువు తర్వాత ఆటోమేటిక్గా వచ్చేది మోక్షమేగా.
అది మనకు ఎవరూ చెప్పక్కర్లేదు. కాబట్టి బతికున్నంతకాలం, ఆయుష్ ఉన్నంతకాలము నేను గురుసేవలోనే ఉంటాను. ఆ తర్వాతనే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాను, వెళ్ళి అలా నా స్వధర్మాన్ని నిర్వర్తిస్తాను అని కౌత్సుడు అనుకుంటాడనమాట. అనుకొని ఈ శ్లోకం చెప్తాడనమాట. సో ఈ విషయాన్ని మనం కొంచెం జాగ్రత్తగా పిల్లలకు కనుక చెప్పగలిగినట్లయితే స్కూళ్ళల్లో పిల్లలు హాయిగా పాఠాలు వింటారండి, ఆర్తితో వింటారు, తెలియకపోతే అడుగుతారు, ఇవన్నీ తెలుసుకుంటారు. పిల్లలకి ఇది చెప్పాలి, అంతేగాని ఊరికి శ్లోకాలు బట్టి బట్టి చేస్తే ఉపయోగం ఏముండదు. సో ఇదండి వీడియోలో సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. అలాగే నాతో మాట్లాడాలి అనుకుంటే సరదాగా మాట్లాడండి. నా పేరు Maruthi Kiran Poruri, PORURI అనేది నా ఇంటి పేరు. నా ఫోన్ నెంబరు 9491063089. నమస్కారం.